దైవ మర్మములు సహోదరుడు Bro Bakht Singh గారి అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. July పదమూడు. నేను నీకు ముందుగా పోవచ్చు మెట్టగానున్న స్థలములను సరాళము చేసెదను, ఇత్తడి తలుపులను పగలగొట్టెదను, ఇనుప గడియలను విడగొట్టెదను. పేరు పెట్టి నిన్ను పిలిచిన ఇశ్రాయేలు దేవుడునైన యెహోవాను నేనే అని నీవు తెలుసుకొనున్నట్లు అంధకార స్థలములలో ఉంచబడిన నిధులను రహస్య స్థలములలోనే మరుగైన ధనమును నీకిచ్చెదను. యెషయా గ్రంథము నలభై ఐదవ అధ్యాయము రెండు మూడు వచనములు. ఇరవదవ శిఖరము. దేవుడు మనకు ముందుగా వెళ్ళుదునని వాగ్దానం చేయుచున్నాడు. ఆయన నామమున మనమెక్కడికైనా వెళ్ళవలెనని దేవుడు మనకు ఆజ్ఞాపించినప్పుడు ఆయన నేను నీకు ముందుగా వెళ్ళుచు వంకర మార్గములను తిన్నగా చేయుదును అని చెప్పుచున్నాడు. అనేక మార్లు మన బలమైన దేవుడు తన సేవకుల ఎదుట అనేక అడ్డుగోడలను పగులగొట్టెను. ఈ దినమున పది వందల యాభై ఐదు రకముల భాషలు మాట్లాడు ప్రజలకు సువార్త ప్రకటించబడుచున్నది. దేవుని సేవకులు ఆయనకు విధేయులైన కొలది పర్వతములు వారి ఎదుట నుండి దొర్లిపోవును. వారు విధేయులైనప్పుడు పర్వతములు కరిగిపోవును, ఇత్తడి తలుపులు పగులగొట్టబడును, ఇనుప గడియలు విరుగగొట్టబడును. పేతురు విషయములో అదే జరిగెను. అపోస్తలుల కార్యములు పన్నెండవ అధ్యాయము ఎనిమిది పది వచనములు. లోకము యొక్క పలు భాగములలో తన సేవకుల ఎదుట దేవుడు అనేక బలమైన ద్వారములను తెరిచెను. విశ్వాసము ద్వారా మాత్రమే మన ఎదుట పర్వతములు కరిగిపోవుట చూడగలము. ఉదాహరణకు ఆదికాండము ఇరవై రెండవ అధ్యాయము పదిహేడవ వచనం నందు అబ్రహామునకు దేవుని యందున్న విశ్వాసము పరీక్షించబడెను. అబ్రహాము దేవునికి విధేయుడై తనకు ఒక్కడైయున్న తన కుమారుని మోరియా పర్వతముపై బలి అర్పించుటకు సిద్ధపడి తన కుమారుని చంపబోచుండగా దేవుడు ఆయనతో మాట్లాడెను. పన్నెండవ వచనము. అబ్రహాము కనులెత్తి చూడగా పొదలో కొమ్ములు తగులుకొనియున్న ఒక పొట్టేలు వెనుక తట్టున కనబడెను. తన కుమారునికి బదులుగా ఆ పొట్టేలును బలిగా అర్పించుమని ప్రభువు సెలవిచ్చెను. దేవుడు ఆ రీతిగా, అబ్రహామా, నీవిప్పుడు సంపూర్ణముగా నాకు లోబడి ఉన్నావు. నీవు నీ కుమారుని నాకిచ్చుటకు వెనుదీయలేదు కనుక పొట్టేలు పొదలో బంధింపబడిన రీతిని నేను నీ ఎదుట బంధింపబడి ఉన్నాను. కావున నీవిప్పుడు నాకు ఆజ్ఞాపించుము, నేను నీకు లోబడెదను. రాబో సంగతులను గూర్చి నన్ను అడుగుము అని అబ్రహాముతో అనెను. మారు ప్రశ్న వేయకుండా, సనుగకుండా, సందేహపడకుండా హృదయపూర్వకముగా నీవు దేవునికి లోబడిన ఎడల నీవు కూడా దేవునికి ఆజ్ఞాపించవచ్చును. అప్పుడు నీ ప్రార్థనలకు జవాబును సంపూర్ణముగా పొందెదవు. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనములలో యేసు, మీరు నా నామమున ఏమి అడిగినను దాని చేతును అనెను. దేని కొరకైనను మనం ఆయనకు ఆజ్ఞాపించవచ్చును.
ఇది ఒక గొప్ప మర్మమయ్యున్నది. దేవునికి ఆజ్ఞాపించు హక్కు మనకున్నది. అయితే మొదట ఆయన కోరిన దానిని ఆయనకు అర్పించుటకు నేర్చుకొనవలెను.